Hi hello friends, welcome back to my channel Lucky Mintu Yadav. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసేసి లాస్ట్ సాటర్డే కాదు కాదు ఫ్రైడే రోజు నేను షూట్ చేశానన్నమాట. అంటే ఆ రోజు కొన్ని స్పెషల్స్ అంటే కొన్ని ప్రయోగాలు చేశానులేండి, అవన్నీ కూడా మీతో షేర్ చేసుకుందామని ఆ రోజు వీడియో ఎందుకో లాంగ్ వీడియో తీయాలి అనిపించింది. ఇక అందుకే పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత వీడియో అనేది షూట్ చేశానన్నమాట. పిల్లలేమో టిఫిన్ చేసేసి స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. లంచ్ అనేది నేను ఎప్పుడూ కూడా పిల్లలకి లంచ్ టైం కల్లా తీసుకెళ్ళి ఇచ్చేసి వస్తానన్నమాట. మాకు స్కూల్ చాలా దగ్గరే, అందుకని చెప్పి మార్నింగే లంచ్ కట్టేయకుండా మన్ మధ్యాహ్నం లంచ్ టైం వరకు అయితే లంచ్ తీసుకొని వెళ్ళి ఇచ్చేసి వస్తాను. ఇంక ఇక్కడ పిల్లలు పులిహోర అడిగేసి వెళ్ళారనమాట. ఇక పిల్లల కోసం పులిహోర అయితే చేస్తున్నాను. పులిహోరలో నేను కొంచెం జీరా కూడా యాడ్ చేస్తానన్నమాట. జీరా కాదు, వాము వాము కూడా యాడ్ చేస్తాను. వాము వేయడం వల్ల కొంచెం అరుగుదల సమస్యలు అలాగా అంటే అలా కొంచెం వేస్తే కొంచెం బాగుంటుంది అన్న ఉద్దేశంతో వాము కూడా వేస్తానన్నమాట. ఇక కొంతమంది చింతపండు పులిహోర చేయడానికి ముందే పులిహోర గుజ్జుని తయారు చేసి పెట్టుకుంటారు కదా, నేనైతే అలా ఏం చేయకుండా నానబెట్టేసేసి చిక్కగా కొంచెం గుజ్జు అయితే తీసేసి ఆ గుజ్జుని తాలింపులో వేసేసి ఇక దాంట్లోనే ఆ తాలింపులోనే ఆ గుజ్జంతా కూడా మగ్గి ఆయిల్ పైకి వచ్చే వరకు కూడా ఉంచుతాను. తర్వాత రైస్ వేసేసి కలిపేసుకుంటాను అనమాట. నేనైతే సింపుల్గా ఇలాగైతే చేస్తానన్నమాట. ఈ పులిహోర, చింతపండు పులిహోర అనేది పెద్ద ప్రాసెస్ అయితే నేను తీసుకో పెద్ద ప్రాసెస్ అయితే ఏం పెట్టుకోను అనమాట. ఇక ఇక్కడ పులిహోర చేసేయడం అయితే అయిపోయింది. ఏంటి కలర్ ఈ కలర్లో ఉంది అనుకుంటున్నారా? నేను కొంచెం పసుపు తక్కువ వేస్తానన్నమాట. కానీ పులిహోరకి పసుపు ఎక్కువ వేస్తేనే బాగుంటుంది. కానీ నేను పిల్లలకి వేడి చేస్తుందేమో అన్న ఉద్దేశంతో కొంచెం పసుపు తక్కువ అయితే వేసుకుంటానన్నమాట. ఇంక ఇక్కడ పిల్లలకి లంచ్ బాక్సులు కూడా రెడీ అయిపోయినాయి. ఇక బాక్స్ కట్టేసేసి ఇచ్చి రావడం కూడా నాదే ఉంటుంది అనమాట డ్యూటీ. ఈ ఇదేంటి అంటే లక్కీ క్లాస్ లీడర్ అనమాట. ఇక ఆ రోజు ఆ బ్యాడ్జ్ అనేది మర్చిపోయి వెళ్ళింది. ఇక పిల్లలకి లంచ్ తీసుకెళ్లే టైంలో ఆ బ్యాడ్జ్ కూడా లక్కీ బాక్స్లో అయితే పెట్టేస్తాను. ఇక పిల్లలకి లంచ్ బాక్స్లు అవి ఇచ్చేసి వచ్చేసిన తర్వాత నేను కూడా ఫ్రెష్ అయిపోయాను. ఇక డైరెక్ట్గా పూజ చేసే విధానం ఇదంతా కూడా చూపించకుండా పూజ అంతా అయిపోయిన తర్వాత చిన్నగా ఒక క్లిప్ అయితే మీ అందరికీ చూపిస్తున్నాను అనమాట. రాగి చెంబు క్లీన్ చేయడానికి మీ అందరికీ ఒక టిప్ చెప్పనా? మామూలుగా మనకి ఇంట్లో చింతకాయ పచ్చడి, పండుమిరకాయ పచ్చడి, చింతపండు ఇవన్నీ ఉంటాయి కదా, వాటిలో ఏదో ఒకటి చింతపండు ఉన్న ఐటెం తీసుకొని రాగి చెంబు కానీ రాగి వస్తువులు ఏవైనా కూడా క్లీన్ చేసుకుంటే చాలా ఫాస్ట్గా క్లీన్ అవుతాయి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇక మామూలు పటాల దగ్గర కూడా పూజ చేసేసిన తర్వాత హస్బెండ్ రెగ్యులర్గా అంటే ప్రతి ఫ్రైడే కూడా హస్బెండ్ ఇలాగా వేపాకు పెట్టి మా ఇంటి దేవరకైతే పూజ చేసుకుంటూ ఉంటారనమాట. ఇక ఇక్కడ పూజ కూడా మొత్తం కంప్లీట్ అయిపోయింది. వేపాకు దొరకడం నిజంగా చాలా కష్టమవుతుందండి. అంటే సిటీలో కింద కిందకి చెట్లు లేవన్నమాట, అన్నీ పైకే ఉండిపోయేసరికి వేపాకు దొరకట్లేదు. ఇక హస్బెండ్ ఏమో ఆ తల్లికి చేసుకున్నారు, నేనేమో తులసికోట దగ్గర అయితే పూజ చేసేసుకున్నాను. సింపుల్గా ముగ్గు అయితే ఫ్రైడే రోజు ఇలా అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఇక మేము కూడా తినేసేసి మళ్ళీ ఈవినింగ్ పిల్లల్ని తీసుకురావడానికి వెళ్తున్నాము. ఇక వెళ్తూ వెళ్తూ దారిలో కొన్ని థింగ్స్ కూడా కావాల్సి ఉండే, ఇక అవి కూడా తీసుకొని పిల్లల్ని తీసుకొని రిటర్న్ అయితే వచ్చామన్నమాట. ఇంక ఇక్కడ హస్బెండ్ బ్లాక్ టీ షర్ట్ తీసుకోవడానికని అయితే వెళ్ళారు, కానీ తన సైజు లేవంట, అసలు బ్లాక్ టీ షర్ట్లే లేవంట. సరేలే అని చెప్పి ఇంకా టీ షర్ట్ షాపింగ్ అయితే చేయలేదు. ఇక ఇక్కడ నాకు కొన్ని థింగ్స్ కావాలి. ఏంటంటే లా మింటూకి సాటర్డే ఫుడ్ ఫెస్ట్ ఉందన్నమాట. ఇక ఆ రోజు మింటూని చెఫ్ లాగా తయారు చేసి పంపించమన్నారు. ఇక దానికి సంబంధించిన థింగ్స్ తీసుకుందామని చెప్పి ఇక నేను ఇక్కడైతే జనరల్ స్టోర్కి అయితే వచ్చాను. మింటూకి స్కూల్లో ఫుడ్ ఫెస్ట్ ఉందన్నమాట. దానికి సంబంధించి మింటూని చెఫ్ లాగా తయారు చేసి పంపించమన్నారు. దానికి ఒక యాప్రాను అలాగే చెఫ్ పెట్టుకునే టోపీ కూడా తయారు చేసి పంపించమన్నారనమాట. దాని గురించి నేను పడిన ప్రయోగం మామూలుగా లేదు, అంటే వీడియోలో చూడండి. ఇక ఆ రోజు నేను మింటూకి ఫుడ్ ఫెస్ట్కి నేనేం పంపించానంటే గులాబ్ జాములు అయితే తయారు చేసి పంపించాను. ఇక ఆ రోజు టీచర్ ఏం చెప్పారంటే, మేడం గులాబ్ జాము చేసి పంపిస్తానన్నారు కదా, దానికి సంబంధించి మీరు కప్స్ అండ్ స్పూన్స్ కూడా ప్రొవైడ్ చేయాల్సి ఉంటుంది అని చెప్పారు. ఇక దానికి సంబంధించిన ఐటమ్స్ కూడా తీసుకొని ఇక పిల్లల్ని తీసుకురావడానికి స్కూల్ దగ్గరికి కూడా వెళ్ళేసి పిల్లల్ని తీసుకొని వచ్చేసామన్నమాట. మా పిల్లలైతే వాళ్ళ డాడీ వస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు, కానీ ఒక్కొక్క టైంలో వాళ్ళ డాడీకి కుదరదనమాట. ఇంకా అలాంటప్పుడు నేనే తీసుకొచ్చుకుంటూ ఉంటాను. ఇంక ఇక్కడ ఆల్మోస్ట్ ఆ ఉండలు చేసేసాను, అంటే బాల్స్ చేసేసాను. ఇక పాకం కూడా చేసి పెట్టాను, అవి చల్లారాలి కదా. ఇక చల్లారిపోయిన తర్వాత ఇక నేను చేసిన ఆ బాల్స్ అనేవి దాంట్లో వేసేసాను అనమాట, పాకంలో అయితే వేసేసాను. ఇక టేస్ట్ అనేది మామూలుగానే వచ్చింది. అది కూడా కాకుండా నేను షుగర్ అనేది ఎక్కువ యాడ్ చేయలేదన్నమాట. ఎందుకంటే అందరూ చిన్నపిల్లలు తింటారు, మళ్ళీ నేను ఎంచుకున్నదే షుగర్ క్వాంటిటీ స్వీట్ అనమాట. అందుకని చెప్పి ఎక్కువ షుగర్ వేస్తే మళ్ళీ పిల్లలందరికీ జలుబులు అట్లా అవుతాయేమో అన్న ఉద్దేశంతో నేను షుగర్ కొంచెం తక్కువే తీసుకున్నాను అనమాట. ఇక టేస్ట్ విషయం అయితే బాగానే ఉంది, కానీ కొంచెం జ్యూస్ అనేది తక్కువ వచ్చేసింది. ఇక పిల్లల వరకు బాల్స్ పెట్టుకొని తింటారులే అని చెప్పి ఇంకా నేనైతే అలా చేసి ఇలా చేసి పంపించేశాను.
ఇంకా స్వీట్ అయితే.
స్వీట్ విషయం అయిపోయింది కదా, ఇక ఇప్పుడు యాప్రాన్ చేయాలి అన్నమాట. యాప్రాన్ అలాగే టోపీ చేయాలి. దీన్ని నేను యూట్యూబ్లోనే చూసి ప్రాక్టీస్ చేశాను. అంటే యూట్యూబ్లోనే చూసి నేను ఇక్కడ ప్రాక్టీస్ చేశాను. కొంచెం మన పైన కట్స్ ఉన్నాయి కదా, అక్కడ కొంచెం షేప్ అవుట్ అయింది, కానీ బాగానే వచ్చింది అనిపించింది. ఇవి స్పూన్స్ అనమాట. స్పూన్స్ అలాగా అక్కడ స్టిక్ చేసేసి దాని మీద కొంచెం ఒక ఫ్లవర్ లాగా అలా డిజైన్ డిజైన్ ఫ్లవర్ లాగా పెట్టినట్టు ఇంకా అలాగైతే పెట్టేసి మొత్తం కూడా రెడ్ రిబ్బన్ ఉంటుంది కదా, ఆ రెడ్ రిబ్బన్ తోటైతే ఆ కటింగ్స్ అన్నీ కూడా కవర్ చేస్తూ ఉన్నాను అనమాట. అసలు నిజంగా చాలా టఫ్ అనిపించింది. ఇలాంటి ఆర్ట్ క్రాఫ్ట్ ఎప్పుడు చేయలేదన్నమాట. కానీ ఫస్ట్ టైం మా లక్కీ అప్పుడు కూడా నేను చేయలేదు, మా మింటూకే చేయాల్సి వచ్చింది. అంటే ఇక బయట నుంచి కొని పంపించొద్దు మేడం, మామూలుగా ఇంట్లోనే ఇట్లా చార్ట్ తోచి చార్ట్ తోటి చేసి పంపించండి అని టీచరే సలహా ఇచ్చారనమాట. ఇక మేడం నేను ఎప్పుడు చేయలేదు, మళ్ళీ నాకు ఎలా కుదురుతుందో లేదో అని చెప్తేను, మేడం మీకు ఎలా వస్తే అలా చేసి పంపించండి, నో ప్రాబ్లం, జస్ట్ కొంచెం సేపు ఉంచి తీసేస్తాము అని అయితే చెప్పారనమాట. అందరూ చేసుకొని రావాలి మేడం అని అయితే చెప్పారు. ఇంకా అందుకని చెప్పి ఎలా వస్తే అలా వచ్చిందిలే అన్నట్టు ఇక నేనేం చేశానంటే ఇలాగైతే చేశానన్నమాట. అది మరి యాప్రాన్ లాగుందో ఎలా ఉందో నాకైతే తెలీదు, చూస్తున్న మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ చేయండి. యాప్రాన్ తర్వాత అంటే నేను ఫుల్ చార్ట్ తీసుకున్నాను కదా, ఆ చార్ట్లోనే ఒక హాఫ్ కట్ చేశాను. హాఫ్ కట్ చేసేసి మిగతా ఒక హాఫ్ ఏమో ఇట్లా యాప్రాన్ చేశాను అనమాట. ఇంకొక హాఫ్తోనేమో టోపీ చేశాను అనమాట. చెఫ్ టోపీ అనేది తయారు చేశాను. టోపీ కొంచెం ఈజీగానే అనిపించింది, కొంచెం యాప్రానే కట్టింగ్స్ పైన ఈ కట్స్ ఉన్నాయి కదా అక్కడ కొంచెం షేప్ అవుట్ అయినట్టు అనిపించింది అనమాట. టోపీ అయితే పర్ఫెక్ట్గా వచ్చింది అని అయితే అనిపించింది నాకు. లాస్ట్లో టోపీ కూడా మా మింటుకి పెట్టి చూపించాను, చూసి కామెంట్ చేయండి. ఈ స్కూల్లో పిల్లల యాక్టివిటీస్ ఇవన్నీ ఏమో కానీ మా రోజుల్లో కూడా మేము ఇంత కష్టపడలేదు, మేము చదువుకున్న రోజుల్లో కూడా. ఇక మన పిల్లల కోసం మనం కష్టపడకపోతే ఎవరు కష్టపడతారు చెప్పండి. అది కూడా కాకుండా కార్పొరేట్ స్కూల్ కాబట్టి కంపల్సరీ మనం కష్టపడతాము, ఎందుకంటే అంతంత ఫీజులు కడుతున్నాం కాబట్టి. ఇంకా ఏం చేస్తాం, పోనీలే అయిపోయింది. అట్లా చేసి ఇట్లా చేసి ఇక మింటూకి ఆప్రాను అలాగే టోపీ, చెఫ్ టోపీ అనేది ప్రిపేర్ అయిపోయింది. చూసి కామెంట్ చేయండి ఎలా ఉంది ఏంటి అనేది. ఇదిగోండి నాకు కొంచెం ఇక్కడే షేప్ అవుట్ అయిపోయింది అని అయితే అనిపించింది అనమాట. మింటూ సైజ్ చూసి పెట్టాను, అక్కడ కటింగ్స్ మాత్రం కొంచెం పోయినాయి అనమాట. ఇక మిగతాదంతా బాగానే ఉంది అని అయితే అనిపించింది. చెఫ్ టోపీకి కూడా ఇక ఇలాగైతే కట్ చేసేసి రెడ్ లైన్ రెడ్ రిబ్బన్ అయితే ఇలా స్టిక్ చేశాను. అంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మా మింటూ ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye.